అందరికీ నమస్కారం. ఈ వీడియోలోకి వెళ్లే ముందుగా జై మాతాకి అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆ అమ్మవారి ఆశీస్సులతో తులా రాశి వారికి ఏ లక్షణాలు ఉంటే కోటీశ్వర్లు అవుతారనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తులారాశిలో జన్మించిన వారికి 2026లో ఒక అద్భుతమైన మలుపు అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొంటున్న కష్టాలు, అవమానాలు ఒక ఎత్తు అయితే ఇకపై జరగబోయేది మరొక ఎత్తుగా చెప్పుకోవచ్చు. నేను ఎవరికి చెడు చేయలేకపోయినా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నా సమయం ఎప్పుడు మారుతుంది అని మీరు ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. అయితే ఈ వీడియో మీకోసమే. జనవరి 5, 2026 తర్వాత మీలో కొన్ని మార్పులు కనిపిస్తాయి. అవి కనిపిస్తే మీరు కోటీశ్వర్లు అవ్వటం అయితే ఖాయం. అసలు తులా రాశి వారి స్వభావం ఎలా ఉంటుందంటే, తులా రాశి వారు న్యాయానికి, సమతుల్యతకు ప్రతీక. కానీ విచిత్రం ఏమిటంటే మీరు అందరికీ న్యాయం చేస్తారు, కానీ వీరికి మాత్రం న్యాయం ఆలస్యంగా జరుగుతుంది. చిన్న వయసు నుంచే బాధ్యతలు, ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడి ఉండవచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఆ కష్టాలన్నీ మిమ్మల్ని బలవంతులుగా మార్చడానికే వచ్చినాయి. ఇప్పుడు 2026లో అయితే మీ గ్రహాల స్థితి మీకు అనుకూలంగా ఉంటుంది. దానివల్ల మీకు కొన్ని లక్షణాలు ఉంటే మీరు అత్యున్నత స్థాయికి ఎదిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనపడుతున్నాయి. జనవరి 5, 2026 తర్వాత మీ రాశి చక్రంలో అయితే గ్రహాల స్థితి పూర్తిగా మారుతుంది. ముఖ్యంగా శుక్రుడు, గురుడు, శని ప్రభావం మీకు అనుకూలంగా ఉంటుంది. శని ప్రభావం అయితే శనిదేవుడు మీకు శిక్షకుడులా కాకుండా ఒక గురువులాగా మారి మీకు అండగా నిలుస్తాడు. కష్టాల తీవ్రత తగ్గి ఎదుర్కొనే శక్తిని పెంచుతాడు. అందుకే మీకు కొన్ని గ్రహాల అనుకూలించే స్థితి అయితే వస్తుంది. ఇక మీలో ఉండవలసిన ఆలోచన కేవలం ఒకరోజు గురించే కాకుండా భవిష్యత్తులో డబ్బు ఎలా నిలబెట్టుకోవాలి అనే విజన్ మీకు వస్తుంది. అలా రావటంతో మీ ఆలోచనలో శక్తి పెరుగుతుంది. ఆలోచన అనేది ఒకటి ఉండాలి. ఇంకొకటి వచ్చేసి అనవసర బంధాలకు దూరంగా ఉండండి. మీ సమయాన్ని వృధా చేసే వ్యక్తుల నుంచి మీరు సహజంగానే దూరం అయిపోతూ ఉంటారు. ఇది మీ జీవితంలో శుద్ధి ప్రక్రియగా చెప్పుకోవచ్చు. ఇక మూడవది అయితే మాటకి బలం పెరగటం. మీరు మాట్లాడే మాటకు సమాజంలోనూ అంతేకాకుండా ఇంట్లో కూడా గౌరవం పెరుగుతుంది. ఇతరులు మిమ్మల్ని శ్రద్ధగా వింటారు, మీకు గౌరవాన్ని ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఇక ఫోర్త్ వచ్చేసి దైవరక్షణ. పెద్ద ప్రమాదాలు జరగబోయి త్రుటిలో తప్పిపోవడం మీరు గమనిస్తూ ఉంటారు. ఇది యాదృచ్ఛికంగా జరగదు. ఇది దైవశక్తి మీకు తోడుగా ఉందని చెప్పే ఒక సంకేతంగా గుర్తుంచుకోండి. ఇక ఫిఫ్త్ వన్ వచ్చేసి ధైర్యం పెరగటం. భయపడి వాయిదా వేసిన నిర్ణయాలు కూడా ఇప్పుడు ధైర్యంగా తీసుకుంటారు. వాయిదా పడిన పనుల్లో కూడా మీరు విజయం అయితే సాధిస్తూ ఉంటారు. ఇక సిక్స్త్ పాయింట్ వచ్చేసి కృతజ్ఞతాభావం. చిన్న లాభం వచ్చినా సరే ఆ దేవుడికి కృతజ్ఞత చెప్పుకునే మానవత్వం పెరుగుతుంది.
ఇదే పెద్ద అదృష్టాన్ని ఆకర్షిస్తుంది. ఇక ఈ తులా రాశి వారికి 2026లో ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక స్థితి ఎలా ఉందనేది తెలుసుకుందాము. ముఖ్యంగా చెప్తున్నాను, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకొకసారి జై మాతాకి అని కామెంట్ బాక్స్లో చేయని వాళ్ళు కామెంట్ అయితే చేయండి. ఆదాయం స్థిరంగా ఉంటుంది. ఆదాయం అనేది పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఖర్చులు అయితే అదుపులోకి వస్తాయి. ఇక వచ్చిన అవకాశాలు అయితే మీరు అందిపుచ్చుకుంటారు. ఒక చిన్న మాట లేదా ఒక వ్యక్తి ద్వారా పరిచయమైన మీ కెరియర్ని మలుపు తిప్పబోతుంది. ఇక జాగ్రత్త అయితే వ్యాపారంలో భాగస్వాముల విషయంలో ప్రతిదీ రాతపూర్వకంగా ఉండటం చాలా మంచిదనే చెప్పుకోవచ్చు. ఇక కుటుంబం, వ్యక్తిగత జీవితం గురించి అయితే కుటుంబంలో కొన్ని నిగూఢ సత్యాలు బయటపడవచ్చు. కొన్ని అపార్థాలు తొలగిపోతాయి. కొన్ని బంధాలు తెగిపోవచ్చు. కానీ అది మీ మంచికే జరగవచ్చు. కానీ మీరు ఎక్కువ గొడవలు జరిగినప్పుడు మౌనం పాటించడమే మంచిదని అయితే నా సలహా. ఇక వ్యక్తిగత ప్రవేశం అయితే 2026లో మీ జీవితంలోకి ఒక వ్యక్తి, గురువు లేదా భాగస్వామి వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. వారు మీ అభివృద్ధికి ఎక్కువగా తోడ్పడతారు.
ఇక తులా రాశి వారికి మహాయోగ కాలం అయితే 2026 నుంచి 2028 వరకు మీరు మహాయోగ కాలంగా అయితే చెప్పుకోవచ్చు. ఈ మూడేళ్ళలో మీరు వేసే పునాది రాబోయే 10 ఏళ్ల మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. కానీ ఒక సలహా, మీరు ఏ అడుగు వేద్దామనుకున్నా ఆచితూచి మీ భాగస్వామిని లేదా మీ గురువుని సలహా తీసుకుని ముందుకు అడుగు వేయటం అయితే చాలా మంచిది. ధర్మ మార్గాన్ని అయితే వదలకండి. ఓర్పుతో, సహనంతో ఉండండి. విజయం మిమ్మల్ని వారి ఎత్తుక్కుంటూ వస్తుందని చెప్పొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.